హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఆ యాభై ఏడు సెగ్మెంట్ల మీద తెలుగుదేశం ఏమనుకుంటుంది, బీజేపీ కలిసి వస్తే బీజేపీకి ఎన్ని ఇవ్వాలనుకుంటుంది, తాను ఎన్ని కంటెస్ట్ చేయాలనుకుంటుంది. అలాగే ఎంపీ సెగ్మెంట్లు జనసేనకి ప్రకటించిన మూడు పోను మిగిలిన ఇరవై రెండు చోట్ల బీజేపీకి ఎన్ని ఇవ్వాలనుకుంటుంది, తాను ఎన్ని కంటెస్ట్ చేయాలనుకుంటుంది. ఈ ఈక్వేషన్స్ మీద ఎప్పటికి క్లారిటీ వస్తుంది? మరో రెండు మూడు రోజుల్లో క్లారిటీ వస్తుంది. బీజేపీ ఒక పక్క మనకు తెలిసిన విషయమే, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ ఒక్కొక్క నియోజకవర్గానికి నలుగురు చొప్పున, అలాగే పాతిక పార్లమెంట్ సెగ్మెంట్లకి ఒక్కొక్క నియోజకవర్గానికి ఏడెనిమిది మంది చొప్పున క్యాండిడేట్స్ని రెడీ చేసి పెట్టుకుంది. ఆ విషయాన్ని పురంధేశ్వరి గారే అధికారికంగా ప్రకటించారు. అంటే బీజేపీ if at all పరిస్థితులు అనుకూలంగా లేకపోతే ఖచ్చితంగా ఒంటరిగా వెళ్ళటానికే బీజేపీ డిసైడ్ అయిపోయింది. అదే కనుక జరిగితే జనసేన తెలుగుదేశం కాంబినేషన్లోనే ఈ అసెంబ్లీ సెగ్మెంట్లో ఈ యాభై ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో నిర్ణయం తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ ఫిక్స్ అయిపోయారు, ఇరవై నాలుగు దాటి ఆయన ముందుకెళ్లరు. ఎందుకంటే ఆయన దానికి సంబంధించి గాయత్రి మంత్రంలో ఉన్న లెక్క కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఆ దానికోసం ఆయన మీద సెటైర్లు కూడా సోషల్ మీడియాలో ఈ వైసీపీ అనుకూల మీడియా చాలా సెటైర్లు వేసింది. ఓకే, పది మంది నుంచి ఉంటే దశావతారం అంటారా, తొమ్మిది మంది నుంచి ఉంటే నవగ్రహాలు అంటారా, ఎనిమిది మంది నుంచి ఉంటే అష్టదిగ్గజాలు అంటారా, ఏడుగురు ఉంటే సప్తర్షులు అంటారా, నలుగురు నుంచి ఉంటే దుష్ట చతుష్టయం అంటారంటూ సెటైర్లు, ఎటకారాలు, హెక్కిలు చేయటాలు, what not everything చేసింది. బట్ ఆయన ఇరవై నాలుగు కన్ఫైన్ అయ్యారు. ఆ ఇరవై నాలుగు గెలిపించుకొని తానేంటో నిరూపించుకునే ప్రయత్నం చేసే చేసే పనిలో ఉన్నారు. నెక్స్ట్ ఆ యాభై ఏడు సెగ్మెంట్లో ఆయన ఒక్కడా ఒక్క చోట కూడా కంటెస్ట్ చేయరు. ఒకవేళ తెలుగుదేశం జనసేన అలయన్స్ అయితే ఆయన కంటెస్ట్ చేయరు, ఇరవై నాలుగుకే కన్ఫైన్ అవుతారు. అండ్ ఎందుకు ఇలా ఇరవై నాలుగుకే కన్ఫైన్ అయ్యారంటే క్వాలిటీని, క్రీముని మాత్రమే తీసుకువెళ్ళాలి అసెంబ్లీలోకి వెళ్ళేప్పుడు. బట్ ఎంతవరకు ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, తెలుగుదేశం ట్రాన్స్ఫర్ చేసి ఓట్ ట్రాన్స్ఫర్ చేస్తుంది. అది ఇక్కడ కులాల గురించి మాట్లాడలా. తెలుగుదేశం ఏం తక్కువ క్యాడర్ ఉన్న పార్టీ కాదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి డెబ్బై ఐదు లక్షలు, ఒక ఆంధ్రప్రదేశ్లోనే నలభై ఐదు యాభై లక్షల క్యాడర్ ఉంది, సుశిక్షితులైన క్యాడర్ ఉన్నారు. వాళ్ళు they are committed for the ideology of Telugu Desam. Telugu Desam విధానాల్లో తోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా సరే వాళ్ళు గుడ్డిగా వాళ్ళు సమర్థించే hard core kind of people వాళ్ళందరూ కూడా. సో వాళ్ళు ఫిక్స్ అయిపోయిన తర్వాత, తెలుగు జనసేన ఫిక్స్ అయిపోయిన తర్వాత వచ్చేది అధికారంలోకి తెలుగుదేశం అని తెలుగు తెలుగుదేశం జనసేన కాంబినేషన్ అలయన్స్ అని ఫిక్స్ అయిపోయిన తర్వాత మరి బీజేపీ ఆలోచన ఏముంటుంది? బీజేపీ కనీసం అసెంబ్లీ సెగ్మెంట్లో నూట డెబ్బై ఐదులో అరవై చోట్ల తన ప్రభావం ఉంటుందని బీజేపీ ఒక ఇంటెలిజెన్స్ లెక్క తీసు.
ఆ అరవై చోట్ల కూడా తెలుగుదేశం ఇప్పటివరకు బలంగా ఉందని భావిస్తున్న చోట భావిస్తూ వస్తున్న చోట బీజేపీ అలాంటి అరవై అసెంబ్లీ స్థానాలు చాలా బలంగా ఉంది. ఇది ఎవరికి దెబ్బ? తెలుగుదేశానికి దెబ్బ. బీజేపీ గెలుస్తుందా లేదా? గెలవచ్చు, గెలవకపోవచ్చు. బట్ బలమైన ఇంపాక్ట్ చూపించిందంటే that is going to hit back Telugu Desam. మరి ఈ రకమైన బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ బీజేపీ ప్రయోగిస్తుందా అంటే బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం బీజేపీకి లేదని బీజేపీ హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. కారణం ఏంటంటే మీరు ఇక్కడ గుడ్డి కన్ను మూస్తే ఎంత, తెరిస్తే ఎంత, ఇక్కడ మేము మా ప్రజెన్స్ ఉంటే ఎంత, లేకపోతే ఎంత, మా కాన్సన్ట్రేషన్ అంతా కూడా పార్లమెంటు. మేము నాలుగు వందల పైబడి స్థానాలు సంపాదించుకోబోతున్నాం. బట్ ఇక్కడ కూడా మాకంటూ కొన్ని స్థానాలు మేము గెలుచుకోవాలి కాబట్టి ప్రయత్నం చేస్తున్నాం. తొమ్మిది లేదా పది అసెంబ్లీ పది పార్లమెంట్ స్థానాలు, తొమ్మిది లేదా పది పార్లమెంట్ పార్లమెంట్ స్థానాల్లోనూ ఒక అరవై అసెంబ్లీ స్థానాల్లోనూ వాళ్ళది సిగ్నిఫికెంట్ ప్రజెన్స్ ఉన్నది. అంటే అసెంబ్లీలో ఒక ముప్పై గట్టిగా కష్టపడి, చాలా గట్టిగా రాక్షసంగా కష్టపడితే ముప్పై ఐదు నలభైలో విజయానికి చేరువలోకి వస్తాం, ఖచ్చితంగా గెలిచే సెగ్మెంట్లు పాతిక ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. వాళ్ళకి పాతికుండి జనసేన ఒక ఇరవై నాలుగు గెలుచుకొని ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు గెలుచుకుంటే అక్కడే నలభై తొమ్మిది అవుతుంది. అప్పుడు దేవుడా అంటూ బార్గెన్ చేయాల్సిన పరిస్థితి ఎవరికి వస్తుంది? తెలుగుదేశానికి వస్తుంది. తెలుగుదేశం మీ అనూహ్యంగా ఒక అరవై దాటే లెక్కలో ఏం లేదు. సో వాళ్ళకి అవసరం ఎవరి మీద పడుతుంది? ఎవరి మీద బ్యాంక్ అవుతారు? బీజేపీ జనసేన మీద బ్యాంక్ అవ్వాలి. బ్యాంక్ అవ్వాలి అంటే అప్పుడు ఎవరి ద్వారా అప్రోచ్ అవ్వాలి? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ద్వారా అప్రోచ్ అవ్వాలి. అందుకోసం Pawan Kalyan wants to become a king maker. ఇక్కడ జనం ఆయన వ్యూహాన్ని తప్పు తక్కువగా అంచనా వేస్తున్నారు, ఆయన్ని రాంగ్ ఎస్టిమేట్ చేస్తున్నారు, తప్పుగా అంచనా వేస్తున్నారు. ఇది సరికాదు అని చెప్పడం కోసమే ఇదంతా చెప్తున్నది. బీజేపీకి నిర్దిష్టమైన నిర్దుష్టమైన వ్యూహం ఉంది. విస్మృత విసర్జిత సామాజిక వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం కులాల్ని కలుపుకుని వెళ్ళే సిద్ధాంతం పవన్ కళ్యాణ్ సిద్ధాంతంతో పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాటానికి బీజేపీ ఆశీస్సులు మద్దతు ఉన్నాయి. బీజేపీ పెద్దన్న పాత్ర పోషిస్తోంది ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళకు ఉన్న పళంగా ఇక్కడేదో ఆంధ్రప్రదేశ్లో అధికారం సంపాదించాలి, రాజ్యం చల్ రాజ్యం చేయాలి, పెత్తనం చలాయించాలి అని చెప్పేసి వాళ్ళకేం లేదు. వాళ్ళు పవన్ కళ్యాణ్ని ఫ్యూచర్ ఫోకస్గా వాళ్ళు ముందర పెట్టుకుంటున్నారు. అంటే మనం జాగ్రత్తగా గమనిస్తే మైన్స్లో లోపలికి వెళ్ళే కొద్దీ మైన్స్లో పనిచేసే వాళ్ళు తలకి ఫోకస్ లైట్ పెట్టుకుని వెళ్తుంటారు, హెడ్కి ఫోకస్ లైట్ వెళ్తుంటే దారి కనబడుతుంది. ఆ దారి కోసం వాళ్ళు జాగ్రత్తగా లోపలికి పెనట్రేట్ అవటానికి కావాల్సిన దారి కోసం ఫోకస్ లైట్ పెట్టుకుంటారు. అలా ఒడిదుడుకులున్న దారిలో, రాజకీయ పరంగా ఒడిదుడుకులున్న ఆంధ్రప్రదేశ్లో సరిగ్గా తిన్నగా వెళ్ళటానికి పవన్ కళ్యాణ్ వాళ్ళకి ఫోకస్ లైట్ బీజేపీకి. ఆ విషయం ఆయనకి తెలుసు, వాళ్ళకి తెలుసు. మధ్యలో తెలియని అమాయకులైన జన సైనిక్స్ కొన్ని చోట్ల ఆవేశంతో ఊగిపోతున్నారు. సరే, కన్నింగ్ పాలిటిక్స్ నడిపే తెలుగుదేశానికి ఇది కొంచెం కన్ఫ్యూజన్లోకి నెట్టేసే ప్రయత్నం. ఎందుకంటే తెలుగుదేశం కన్నింగ్ టాక్టిక్స్ని, కన్ఫ్యూజన్ టాక్టిక్స్ని ఎవరు ఇంతవరకు ఛేదించలేకపోయారు. వాళ్ళకి మాడి మీద కొట్టినవాడు సరిగ్గా మాడి మీద కొట్టి మందేసినవాడు జగన్మోహన్ రెడ్డి అయితే, వాళ్ళని పూర్తి స్థాయిలో తెలుగుదేశాన్ని సరైన సవ్యమైన పాలిటిక్స్ నడిపే స్థాయిలో వాళ్ళని దారిలోకి తేవటానికి బీజేపీ వేరే ఎత్తుగడుతూ ఉంది. సరే, జగన్మోహన్ రెడ్డిది అవసరార్థ రాజకీయం, ఆయన ముఖ్యమంత్రి అయి తీరాలి, లేకపోతే ఆయన్ని కేసులు వెంటాడతాయి, అందుకోసం అని చెప్పి జగన్మోహన్. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా అవసరార్థ రాజకీయం, ఆయన ముఖ్యమంత్రి కావాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఎక్కడ కేసులు పెడతాడో ఏంటో, అందుకని ఆయన లెటర్ రాశారు డీజీపీకి, అయ్యా నా మీద ఏం కేసులు ఉన్నాయో చెబితే నేను ఎఫిడవిట్లో రాసుకుంటాను అని చెప్పి లెటర్ రాశారు. అందరూ అన్ని జిల్లాల ఎస్పీలకి, రెస్పెక్టివ్ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్స్కి కూడా ఆయన లెటర్స్ పంపించేశారు. ఈ మొత్తం వ్యూహంలో మనకు అర్థమైంది కదా, ఇరవై నాలుగులో కనీసం జనసేన ఒక ఇరవై, బీజేపీ గట్టిగా కాంటంప్లేట్ చేస్తున్న ముప్పై ఐదులో బీజేపీ ఒక ఇరవై తెచ్చుకుంటే ఈ నలభై సీట్లు రేపు పొద్దున తెలుగుదేశానికి అవసరం పడతాయి. తెలుగుదేశం నెంబర్ ఎట్లాగూ అరవై దాటదని చెప్పేసి బీజేపీకి ఉన్న అండర్స్టాండింగ్ వాళ్ళు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ద్వారా తెప్పించుకున్న నివేదిక and own intelligence, party intelligence ద్వారా కూడా తెప్పించుకున్న నివేదిక. అలాగే బీజేపీ రాష్ట్ర నాయకత్వం అయిన రాష్ట్ర నాయకత్వానికి నేతృత్వం వహిస్తున్న పురంధరేశ్వరి గారి మీద కూడా బీజేపీ పూర్తిగా ఏమీ నమ్మకం పెట్టుకోవాలా, ఎందుకంటే వాళ్ళకు స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్ కావాలి. నందమూరి ఫ్యామిలీలో, నందమూరి నారా ఫ్యామిలీలో విభేదాలు సృష్టించాలంటే వాళ్ళకి కావాల్సింది పురంధేశ్వరి గారు. ఆవిడేమి వాళ్ళకి సీఎం క్యాండిడేట్ కదా, ఆవిడ ఎక్కడో పార్లమెంట్ స్థానం నుంచి కంటెస్ట్ చేస్తారు. సో ఆవిడని పెట్టుకుంటారు, ఆ ఫ్యామిలీస్లో డివిజన్ తీసుకొస్తారు. ఎవరైనా కుటుంబ పాలన అంటూ కుటుంబ ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వేరువేరు పార్టీలో ఉన్నారని వేలెత్తి చూపితే వాళ్ళని కూడా వేలెత్తి చూపడానికి బీజేపీ ఒక మంచి అవకాశం కల్పించింది. నారా ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ మెజార్ సింహభాగం తెలుగుదేశంలో ఉంటే section of Nara and Nandamuri families, Nara family ఉండకపోవచ్చు, నందమూరి ఫ్యామిలీ పురంధరేశ్వరి గారికి బాసటగా నిలిచింది. సో ఈ క్రమంలో బీజేపీ వేసే ఎత్తుగడ, పవన్ కళ్యాణ్ వ్యూహం రేపొద్దున తెలుగుదేశాన్ని ఈ రెండు పార్టీల హెడ్ క్వార్టర్స్ ముందు తెలుగుదేశం నాయకులు రెక్కలు కట్టుకుని వాళ్ళే పరిస్థితి క్రియేట్ చేయబోతున్నాయి.